వనపర్తి మున్సిపాల్టీలో అవినీతిపరులకు ఘనంగా వీడ్కోలు పలుకుదామని, మంచివారిని గుండెల్లో పెట్టుకుందామని సతీష్ యాదవ్ పిలుపునిచ్చారు. మున్సిపాలిటీ గత 4 సంవత్సరాల క్రితం 67 లక్షలు పైగా ఖర్చు చేసి తెచ్చిన సెకండ్ హ్యాండ్ స్వీపింగ్ మిషన్ ఒక్కరోజు కూడా పనిచేయకుండా మూలకు పెట్టడంతో దానికి పూజ చేసి నివాళులు అర్పించిన ఐక్యవేదిక నాయకులు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ 4 సంవత్సరాల క్రితం ప్రజల సొమ్ముతో పనికిరాని స్వీపింగ్ మిషను తెచ్చి మూలకు పెట్టేశారని, అంతేకాకుండా పాత జేసీబీని, ట్రాక్టర్లను, ఇతర పాత సామాన్లు ఎలాంటి టెండర్ లేకుండా రాత్రికి రాత్రి అమ్ముకున్నారని, అది మొత్తం కలిపితే కోట్లల్లో అవుతుందని, అవన్నీ ప్రజల డబ్బు అని, ఇంత అవినీతి జరుగుతున్నా చూచి చూడనట్లుంటున్న అధికారులు వారికి ఎంత శాతం ముడుతుందో తెలియాలని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, వీటిపై విచారణ జరిపించాలని ఐక్యవేదిక కోరుతున్నా పట్టించుకోకుండా దున్నపోతుపై రాళ్ల వర్షం పడితే కాసింతైనా చెలించనట్లు ఉంటున్న అధినాయకులు, అధికారులు. ప్రజలు మాత్రం చెత్తకు ట్యాక్స్, నీటికి ట్యాక్స్, ఇంటికి ట్యాక్స్ అంటూ కడుతూ పోతున్నా పాలకులు ప్రజల కష్టాలను మాత్రం విస్మరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. 5 సంవత్సరాలలో ఎవరు మంచివారు, ఎవరు అవినీతిపరులో తేల్చి చెప్పడానికి ఐక్యవేదిక సిద్ధమై ప్రజల ముందుకు వస్తున్నదని, త్వరలో కొందరి అవినీతి అన్ని వార్డుల వారీగా సమస్యలు అభివృద్ధి ప్రజల ముందు ఉంచుతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ తోపాటు టిడిపి రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, బీఎస్పీ టౌన్ అధ్యక్షులు గంధం భరత్, నాయకులు బొడ్డుపల్లి శంకర్, బీసీ నాయకులు గౌనీకాడి యాదయ్య, లోక్సత్తా నాయకులు రాజ్ కుమార్, బీజేపీ నాయకులు రవి, శివకుమార్, రమేష్, నాగరాజ తదితరులు పాల్గొన్నారు.
మొక్కలానా?
మొక్కుదాం, మొక్కేదే కదా, వాళ్ళకు మొక్కాలి.
భజన భజన గొంత
సరేనా?
వాన పూజ
ఒక్క నిమిషం.
పెట్టుకోవాలి.
మున్సిపాలిటీ అవినీతిపై ఈరోజు ఎంత అవినీతి అనేది చూపిస్తున్నాను.
వస్తున్నా తాత, ఒక 5 నిమిషాలు తాత. 5 నిమిషాలు వస్తా, 5 నిమిషాలు తాత.
ప్రజల సొమ్ము పెట్టి పెట్టి ప్రజల సొమ్ముతో వీడియో వస్తుంది, వీడియో వస్తుంది చూద్దాం.
తాగుడు పాడబెట్ట కదా, నేను అయితే పాట పెట్టాను అది గంటనే ఉంటుంది.
ఏం మగవాళ్ళు రా మీరు? పైసలు ఇస్తే కూలిపోయినాడు మన దగ్గర తీసుకో డబ్బులు వస్తున్నారు.
వీడియో.
వద్దు. నిమిషాలు అయితే పైన పెట్టు.
ఈరోజు మున్సిపాలిటీ అవినీతిపై అఖిలపక్ష ఐక్యవేదిక ముందుకొచ్చి మాట్లాడుతుంది. మున్సిపాలిటీలో అవినీతి ఎంత ఉందో నిరూపణకు ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. 67 లక్షల పెట్టి తెచ్చిన 5 సంవత్సరాలు అవుతుంది. మూలకు పెట్టిండ్రు. దాన్ని ఎట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొందరు దాన్ని అంటిపెట్టిండ్రు, అంటే మధ్యలో కాల్చిండ్రు. ఈ ఎంత అవినీతి ఎక్కడ బయట పడుతుంది, కొందరు చేసిన పనుల వల్ల అది ఉంది. మున్సిపాలిటీలో ఒక వార్డు కాదు, కొందరు మంచి వాళ్ళు ఉన్నారు. ఆ మంచి వాళ్ళని తీసేస్తే అక్రమార్కులను ఈ రోజు నుండి మేము అఖిలపక్ష ఐక్యవేదిక బయట పెట్టాలని ఆలోచిస్తాము. ఖచ్చితంగా ఈరోజు మేము మున్సిపాలిటీలో ఎంత అవినీతి జరిగింది ప్రజల ముందు పెడతాము. మీరు చర్చలకు సిద్ధంగా రండి. మీ అవినీతి మీరు లేదంటే నేనన్నా రాజకీయాలు అఖిలపక్షం బంద్ చేసుకుంటాము. అక్కడ అవినీతి మొత్తం నిరూపిస్తే మీరందరూ రాజకీయాలు బంద్ చేసుకోవాలి. ఎందుకంటే 60 లక్షలు 5 సంవత్సరాలు అయింది. డబ్బులు వేస్తే బ్యాంకులో లక్షన కోటిన్నర బ్యాంకులో వేస్తే జీతాలు మొన్న జీతాలు ఇవ్వలేదని చెప్పి స్వీపర్లు ధర్నా చేసిండ్రు.
సమ్మె
వాళ్ళ జీతాలన్నీ వెళ్ళిపోవు దీని నుండి. అంటే బ్యాంకులో వేసే మితితోటే వాళ్ళ జీతాలు వెళ్తాయి. వాళ్ళకి జీతాలు ఇవ్వకపోవడం పైసలు లేవని చెప్తూ మీరు అవినీతి చేస్తున్నారు. దీన్ని ఖండిస్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వినూత్నంగా ఈరోజు పూజలు చేస్తున్నాం. దీనికి మూలకు పెట్టారు. 5 సంవత్సరాల 70 లక్షలు పెట్టి తెచ్చి మూలకు పెట్టారు. కనుక మేము పూజలు చేస్తున్నాం. కళ్ళు తెరిచినట్టు తెరవండి. అధికారులను, దీనికి తెచ్చిన వాళ్ళను అధికారులను శిక్షించాలి. కోర్టుకు వేడిస్తాం. ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందని కోరుతున్నాం. అఖిలపక్ష ఐక్యవేదిక ఈ మిషన్ ఎట్లా అయింది చూడు,
మిషన్ మొత్తం అది తెచ్చిరు, మళ్ళీ దెంగిరు, నెల నడిపిరి అయితే మన కోసమే కదా బండి కదా.
ఇంత ఘోరంగా ఉంటే
రోడ్లు శుభ్రంగా ఉండాలనే కదా. మొత్తం అట్లా రౌండ్ ఆఫ్ చేసి
ఇంకా దీన్ని కన్ను కాల్చింది. ఏంది ఇది? అధికారులు, దీనికి సంబంధించిన నాయకులు అందరూ బాధ్యత వహించాల్సిందే. వాళ్ళంతా తీసేసి దీన్ని డబ్బులు అంటే కోటిన్నర తెచ్చి బ్యాంకులో డిపాజిట్ చేయాలి. ఎవరెవరు బాధ్యులో వాళ్ళందరూ దీనిలో బాధ్యులు అందరూ కలిసి తెచ్చి కోటిన్నర బ్యాంకులో వేసి మున్సిపల్ దానిలో వేసి వాళ్ళకు ఇవ్వాలని కోరుతున్నాం.
ఇది పెట్టండి.
ధన్యవాదాలు.